ప్రపంచ అథ్లెటిక్ దినోత్సవం సందర్భంగా ఆళ్లగడ్డలో ర్యాలీని సోమల రమణారెడ్డి అకాడమీ క్రీడాకారులు, కేవీకే స్టేడియం బ్యాడ్మింటన్ క్రీడాకారులు మరియు అథ్లెటిక్స్ క్రీడాకారులు ఆళ్లగడ్డ మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు, డాక్టర్ రామ్ గోపాల్ రెడ్డి జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ మున్సిపల్ ఆఫీస్ నుండి పాత బస్టాండ్, మినీ థియేటర్, నాలుగు రోడ్ల కూడలి, కొత్త బస్టాండ్ మీదుగా వైపీపీఎం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం వరకు కోచ్ సుబ్బారాయుడు ర్యాలీని పూర్తి చేశారు.
రెడ్డి గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది. పిల్లలంతా కూడా ఈ వ్యాయామం ఉన్నది డైలీ ఒక హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ వరకు కంపల్సరీ చేస్తుంటే, పెద్దలు చెప్పినట్టుగా హెల్త్ is wealth అనేది, ఆరోగ్యమే మహాభాగ్యం, అదే మనకి సంపద అనేది కూడా తెలుస్తుంది. అదంతా ఉంటే కూడా ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా మనము మనిషి అనేది డెవలప్ అవుతాడు సమాజంలో అని చెప్పి మనకి భారతదేశంలో కానీ ఈ ఐక్యరాజ్య సమితిలో కూడా వరల్డ్ అథ్లెటిక్స్ డేగా ఈరోజు చేస్తూ మనం ఈ ర్యాలీని చేస్తున్నాం.
వరల్డ్ అథ్లెటిక్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమం శుభాకాంక్షలు జరుగుతుంది. ముఖ్యంగా ఇటువంటి చిన్న పట్టణాల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషకర విషయం. ముఖ్యంగా రెగ్యులర్గా ప్రతి మిగతా కానీ అటువంటి కార్యక్రమాలు పిల్లల్ని మన ఆర్ఆర్ అకాడమీ, సుబ్బరాయుడు, మంతారాన్ని అలాగే దీని తరఫున మనకి సాయం కావాలన్నా సాయం కావాలన్నా అందిస్తారు. మన జాగ్రత్తతో ముందుకు రావాలని సార్. Thank you.
చెప్పమ్మా.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మన వరల్డ్ అథ్లెటిక్స్ డే సందర్భంగా మనం మే 7వ తేదీ వరల్డ్ అథ్లెటిక్స్ డే జరుగుతుంది. ఈ సందర్భంగా మనం ఆళ్లగడ్డలో స్పోర్ట్స్ అథారిటీ మరియు ఆర్ఆర్ అకాడమీ సంయుక్తంగా ఈ 3K వాక్ను మనం స్టార్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన రమేష్ సార్ గారు, కమిషనర్ గారు, డాక్టర్ రాంగోపాల్ సార్ గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇంకోటి ఏంటంటే, మనం ఈ ఆటలు ఆడడం వల్ల, క్రీడలు ఆడడం వల్ల మన ఆరోగ్యంతో పాటు మన విద్య, ఉద్యోగ అవకాశాల్లో సర్టిఫికేట్లు సంపాదించుకొని దానికి ఆ సర్టిఫికేట్ల ద్వారా మనం ఏదైనా విద్యా ఉద్యోగ అవకాశాలను పొందడానికి అవకాశం ఉంది. ఆళ్ళగడ్డలో క్రీడలను బాగా డెవలప్ చేసి ఇంకా ముందుకు తీసుకోవాలని డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ వారు ఇక్కడ ఒక స్టేడియాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మనము అందరూ ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఫాస్ట్ రండి, ఫాస్ట్ రండి.
రండి అమ్మా.
రమ్మా.
హాయ్ బాబు.